Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ప్రకాశం డిస్టిక్ అద్దంకిలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి 3 seater recliner model sofa మరియు 2 seater sofa cum bed lounger with storage మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కాల్ చేయండి, మీ యొక్క వివరాలు వాట్సాప్ చేయండి. ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు కామెంట్ పెడితే ప్రయోజనం ఉండదు. ఇదిగోండి, 2 seater sofa cum bed lounger with storage. ఇంటీరియర్లో ఉన్నటువంటి సైజ్ ప్రకారం కస్టమైజ్గా ఈ కలర్ మోడల్ కస్టమర్ సెలెక్ట్ చేసింది మీరు చూస్తా ఉన్నారు. ఇదిగోండి, ఇది ఒక 3 సీటర్ రెక్లైనర్ మోడలే కానీ రెక్లైనర్ సోఫా పూర్తిగా ఇందులో ఎటువంటి మెషినరీ అమర్చబడి లేదు. ఈ యొక్క 2 సీటర్ సోఫా కంపెనీలో 2 పర్సన్స్ కూర్చోవచ్చు, 2 పర్సన్స్ కాలు చాపుకుని కూర్చోవచ్చు. ఇది నేను ఈ 2 సీటర్ పై ఇద్దరు కాలు చాపుకొని కంఫర్టబుల్గా హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు. ఇందులో ఉన్నటువంటి హెడ్ రెస్ట్ను కూడా ఓపెన్ చేసుకుంటే వెనకాల మరింత కంఫర్ట్ అనేది చేకూరుతుంది. 2 seater sofa cum bed lounger with స్టోరేజ్లో ఏ విధంగా కంఫర్టబుల్గా ఉంది అనేది మీకు నేను వివరిస్తున్నాను ఈ వీడియోలో. చూడాలన్నా, మూవీ చూడాలన్నా గంటల పాటు హోమ్ థియేటర్లో కానీ హాల్లో కానీ అనమాట. ఇది క్లోజ్ బెడ్ కూడా కంఫర్ట్. ఈ లాంజర్ పై ఇలా కాలు చాపుకొని కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ను కూడా ఓపెన్ చేసుకొని రెస్ట్ తీసుకునే వీలుగా లాంజర్ అనేది మోర్ కంఫర్ట్. ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఈ లాంజర్కు ఉన్నటువంటి ఈ హ్యాండిల్లో ఏదైనా చిన్న చిన్న వస్తువులు స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. లాంజర్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే బెడ్షీట్స్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ, పిల్లోస్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు ఈ లాంజర్లో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది లాంజర్ విత్ స్టోరేజ్ ఆర్డర్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క 2 seater sofa cum bed lounger with storage చూసారు కదా, ఏ విధంగా ఉంది కంఫర్ట్ అనేది మనం చూద్దాం. 3 పర్సన్స్ కంఫర్టబుల్గా హ్యాపీగా ఇందులో రిలాక్స్ అవ్వచ్చు. హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా అక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం. ఇదైతే మనం 3 సీటర్ చూస్తున్నాం. ఇందులో 2 సీటర్ చేసుకోవచ్చు, సింగిల్ చేసుకోవచ్చు. 3 పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చునేందుకు వీలుగా ఈ 3 సీటర్ సోఫా అనేది మీరు చూశారు. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.